ఈ మధ్య మా బృందం కాశీ నుండి అయోధ్యకు బస్సులో బయలుదేరాం. మా బృందంలో అష్టావధాని సురభి శంకర శర్మ గారు కూడా ఉన్నారు. వారు అక్కడ ఉన్నవారిని ఆనందింపజేయడం కోసమని జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కొన్ని పద్యాలను ఆలపించారు. వారి గానమాధుర్యాన్ని మీరు కూడా చక్కగా ఆస్వాదించండి. మేము కూడా ఆ ప్రయాణంలో ఆ పద్యాలు, ఆ మాధుర్యాన్ని ఆస్వాదించాం. సురభివారి గళంలో.
రంగముపైకి చేతకాదని బ్రతిమాలుకొన్న వినవైతివి. కన్నులు విప్పి సభ్యులం కనుగొనినంత కాళ్ళు వడకందొడకెన్ సరిక్రొత్త నటనంబనుకొని చప్పటుల్ తరచిరందరు చాల్ తెరదింపుమో ప్రభు. వేషము వేసి పంపితివి వేదిక మీదకు, వేషము వేసి పంపితివి వేదిక మీదకు పాడువేళ. ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. పాడువేళ, పాడేటప్పుడని, బ్యాడ్ టైం అని. వేషము వేసి పంపితివి వేదిక మీదకు పాడువేళ, నా మీసము జారిపోయి విషమించే పరిస్థితి. సభ్యులున్ పరిహాసము చేయనుండిరి, సభ్యులున్ పరిహాసము చేయనుండిరి. రహస్యముగా తెరవేయుమంచు నీ కోసము చూచితిన్ కసరు కొంటివి ఇదెక్కడి దర్శకత్వమో.